మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, విద్య వైద్యానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలను కనుక ప్రశంసించలేకపోతే అసలు వాళ్ళు కనీసం కూడా మనుషులు అని చెప్పుకోవడానికి కూడా వాళ్ళకి అర్హత లేనట్లే. స్వతంత్ర భారతదేశంలో 75 సంవత్సరాల చరిత్రలో ఏ ప్రభుత్వము కూడా ఈ స్థాయిలో స్కూళ్ళు ఆసుపత్రుల మీద దృష్టి పెట్టలేదు. అసలు ఒక రేంజ్లో. అండ్ ఆసుపత్రులకు సంబంధించి కూడా నాడు నేడు కింద మనం కొన్నింటిని మేము ముందుకు తీసుకొచ్చాం. ఉద్దానం కిడ్నీ రీసెర్చ్ ఆసుపత్రి ఏ స్థాయిలో డెవలప్మెంట్ ఏ స్థాయిలో కట్టారో మనం చూసాం. అంతేందుకు ప్రొద్దుటూరులో చిన్న పిల్లలకు సంబంధించి కేరింగ్ ఆసుపత్రిని కూడా మేము ముందుకు తీసుకొచ్చాం మేము. అండ్ తాజాగా సినిమా రచయిత కోన వెంకట్ ఉన్నారు కదా, కోన వెంకట్ బాపట్లలో ఒక ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి ఆయన ముగ్ధుడైపోతున్నారు. అయిపోయి కొన్ని విజువల్స్ కూడా షేర్ చేసుకుంటూ, ఓ my God, ఇవి నిజంగానే ప్రభుత్వ ఆసుపత్రులా, కార్పొరేట్ ఆసుపత్రులు కాదు కదా, ప్రభుత్వం ఏదో మనల్ని మోసం చేస్తూ చేయట్లేదు కదా అనే ఫీలింగ్ తోటి ఇవి ప్రభుత్వ ఆసుపత్రులా, ఓ గాడ్, ఎక్కడి ప్రభుత్వ ఆసుపత్రులు. అండ్ చిన్నపిల్లలకు సంబంధించి కేరింగ్ సెంటర్ లాగా ఒక చిన్నపిల్లలకు సంబంధించి ఆసుపత్రి ఏదైతే ఉంటుందో కంప్లీట్గా చిన్నపిల్లల వార్డులో నిలబడి ఇది చిన్నపిల్లల కోసమంట, కార్పొరేట్ ఆసుపత్రిలో కూడా ఇన్ని ఫెసిలిటీస్ లేవు, ఇంత నీట్గా ఇంత అందంగా ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు మీకు నిజంగానే చాలా పెద్ద కృతజ్ఞతలయ్యా, ఇంత బ్రహ్మాండంగా ప్రభుత్వ ఆసుపత్రులను తయారు చేసావా, ఏ కార్పొరేట్ ఆసుపత్రి దీనితో పోటీ పడుతుంది, ఓ గాడ్, నిజంగానే అద్భుతం అని చెప్పి ఆయన ముగ్ధుడైపోయారు. ఇంతకుముందు ప్రభుత్వ స్కూళ్ళకి వెళ్ళారు, షేర్ చేశారు ఏ విధంగా ఉన్నాయి ప్రభుత్వ స్కూళ్ళని. ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళారు, షేర్ చేశారు ఏ విధంగా ఉన్నాయని. అది ఏ బాపట్లకో ప్రొద్దుటూరుకో ఉద్దానంకో పరిమితం కాలే, రాష్ట్రంలో నువ్వు ఏటికి పోయినా ఈ విధంగా సమూలంగా మార్పులు జరిగినటువంటి పాఠశాలలు కనిపిస్తాయి, ప్రభుత్వ బడులు, ప్రభుత్వ ఆసుపత్రులు కనిపిస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రెండింటి మీద ప్రధానంగా పెట్టినటువంటి దృష్టి, తాను తీసుకొచ్చిన సంస్కరణలు, అమలు చేసిన విధానాలను ప్రశంసించకుండా అస్సలు ఉండలేము.